హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను పర్ఫెక్ట్ పానీపూరి రసం కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వైట్ బఠానీ ఉంటుంది కదండి, అవి నానబెట్టుకోవాలండి. తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ బౌల్లోకి పుదీనా ఆకులు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చండి. కాస్త అల్లం ముక్క, కాస్త నిమ్మరసం, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు రుచికి సరిపడా వేసేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా రసం కోసం అండి ఇదంతా ప్రిపరేషన్. ఇప్పుడు చింతపండు ఉంది కదా, నానబెట్టుకున్న చింతపండు, అందులో చింతపండు రసం అంతా తీసేసుకోవాలి. ఇలా చింతపండులోంచి రసం అంతా వంపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే బౌల్లో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పుదీనా, పచ్చిమిర్చి ఆ పేస్ట్, ఆ వాటర్ అంతా కూడా వేసేసుకొని అందులో తగినన్ని వాటర్ పోసేసుకొని అందులో కారం, ఉప్పు, రుచికి సరిపడా కారం, ఉప్పు వేసేసుకొని కాస్త ధనియాల పొడి, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసేసుకోవచ్చు అండి. అంతే అండి, రసం రెడీ అయిపోయింది. కావాలనుకుంటే వడకట్టేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బఠానీల్లో ఒక ఆలు ముక్కలుగా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని కాస్త జీలకర్ర వేసేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత పానీపూరి ప్యాకెట్ ఉంటుంది కదండి, ఇందులో ఒక కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక ఆ పూరీస్ అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పూరీస్ అన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్మాష్ చేసుకున్న బఠానీ ఆలు దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం, కాస్త మిరియాల పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసేసుకోవచ్చండి. అంతే అండి, రెడీ అయిపోయింది పానీపూరి. చాలా ఇష్టంగా తింటారు కదండి పిల్లలు. బయట ఫుడ్ కన్నా మనం ఇంట్లో తయారు చేసిన వాటికి చాలా బాగుంటుంది.